హాయ్ అండి, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే వారికి ఎట్టకేలకు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక ఊహించని గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రైతులందరికీ ఖాతాలో కూడా ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో ఈ డబ్బులు ఎప్పుడు ఖాతాలో చేయ జమ చేయబోతున్నారు? అదేవిధంగా rythubharosa అంటే అన్నదాత సుఖీభవ డబ్బులను రైతు ఖాతాలో జమ చేయడానికి ఏ తేదీని ఖరారు చేసింది అనేది, మరియు అదేవిధంగా గోదావరి వరద వల్ల నష్టపోయిన రైతులందరికీ ఈ పంట నష్ట పరిహారంగా డబ్బులనైతే ఎప్పుడు జమ చేస్తారు, అది ఎంత మొత్తంలో జమ చేస్తారు, అదేవిధంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పాసు పుస్తకాలను రద్దు చేస్తూ కొత్త పాసు పుస్తకాలను ఇవ్వాలని మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఆ ప్రభు ఆ పుస్తకాలను ఎప్పుడైతే విడుదల చేస్తారో అనే దీనికి సంబంధించి ఒక పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా రైతులకి సంబంధించినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరైతే ఒక అదేవిధంగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియోకు మీరు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి లేదా ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి, వారికి కూడా ఈ సమాచారం తెలిసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ స్టార్ట్ చేద్దామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో మేము అధికారంలోకి వస్తే ప్రస్తుతం వస్తున్న rythubharosa నిధులను భారీగా పెంచి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ప్రస్తుత కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చు నెరవేర్చే విధంగా అడుగులైతే ముందుకు వేస్తోంది. అందులోని భాగంగానే ఇప్పుడు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఈ యొక్క నిధులను విడుదల చేయడానికి ముందుగా మన రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క మొత్తం డబ్బును ఆరు వందల ఎనభై కోట్లను ప్రతి రైతులకు విడుదల చేయబోతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేశారు. ఈ మధ్యనే రైతులతో కలిసి మాట్లాడిన అచ్చెన్నాయుడు గారు వారి బాధలను పంచుకున్నారు. ఈ సందర్భంగా రైతులకు ఒక శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా భారీ వర్షాలకు గోదావరి వరదల వల్ల నష్టపోయిన రైతులను ఆదుకుంటామని హామీ అయితే ఇవ్వడం జరిగింది.
దీనితో పాటు రైతులకు గిట్టుబాటు ధరకే ధాన్యం కొనుగోలు చేస్తామని, అదేవిధంగా వారంలోగా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలను విడుదల చేస్తామని, అంతవరకు మన రాష్ట్ర రైతు రాష్ట్ర రైతులు ఆందోళన చెందవద్దని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన తప్పులను మా కూ మా కూటమి ప్రభుత్వం చేయదని, ప్రజలు అభివృద్ధి మా యొక్క పార్టీ యొక్క ముఖ్య ధ్యేయమని చెప్పారు. గోదావరి వరదల వల్ల పంట నష్టం అయిన రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, వారికి ప్రత్యేకమైన నిధులను కేటాయిస్తామని తెలిపారు. నష్టపోయిన ప్రతి రైతులను ఆదుకోవడమే మా ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యమని చెప్పారు. గత జగన్ ప్రభుత్వం రైతులను రోడ్డు పాలు చేసింది అని ఆయన ప్రకటించడం జరిగింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు మరో శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అది ఏమిటంటే, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పాస్ పుస్తకాలను రద్దు చేస్తూ కొత్త పాసు పుస్తకాలను అందిస్తున్నట్లు తెలిపారు. ఈ ఈ పాస్ బుక్ మీద రాజముద్రతో పాటు ఒక క్యూఆర్ కోడ్ కూడా ఉంటుందని, ఎవరైనా సరే ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయగానే రైతుల యొక్క రైతు యొక్క పూర్తి సమాచారం లభిస్తుందని, దానితో పాటు భూమి యొక్క హద్దులతో పాటు మరియు మ్యాప్తో సహా కనబడుతుంది అని తెలిపారు. ఇలాంటి పాస్బుక్ల కోసం దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. దీనిపై ముందుగా పాస్బుక్ల కోసం ఖర్చు చేశారు కదా, మళ్ళీ ఇంత పెద్ద అమౌంట్ అవసరమా అని వ్యతిరేకత రాకపోవచ్చు. అందుకోసం మంత్రి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భూములపై చాలా అభ్యంతరాలు వస్తున్నాయని, గత వైసీపీ ప్రభుత్వంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అసైన్ ల్యాండ్ అక్రమాలు జరిగాయని, భూరక్ష చట్టం తీరుకు తీసుకువచ్చి డెబ్బై నాలుగు లక్షల రాళ్ళు పాతి పెట్టారని చెప్పడం జరిగింది. చాలా మటుకు ప్రభుత్వ భూమి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిందని దాన్ని గుర్తించే విధంగా ప్రభుత్వం అయితే ఆరా తీస్తోంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మటుకు అక్రమాలు జరిగాయి. కావున వాటిని సరిచేసుకుని అసలైన హక్కుదారుడు పట్టాలు పొందడం రైతులకు పెద్ద సవాలుగా మారనుంది. రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం ఏ చర్య తీసుకుంటుందో చూడాలి. వారు ప్రభుత్వం ప్రభుత్వాల చుట్టూ తిరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుందో వేచి చూడాలి. అదేవిధంగా కొత్తగా పాసు పుస్తకాలు వస్తే అక్రమాలకు తావు లేకుండా ఉంటుంది అని రైతు సంఘాలు చెబుతున్నాయి. ఇక రైతులకు గోదావరి వరద మూలంగా మరియు పంట గిట్టుబాటు ధరలకు సంబంధించి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలను తొందరగా వారం రోజులలోనే విడుదల చేయాలని సీఎం గారు అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ శుభవార్త విషయానికి వస్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ అన్నదాత సుఖీభవ తొలి విడత క్రింద మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం పద్నాలుగు వేల రూపాయలను తొలి విడత కింద ఏడు వేల రూపాయలను వచ్చే నెల మొదటి వారంలో విడుదల చేస్తున్నట్లు సమాచారం. సో ఈ ఆరు వందల ఎనభై కోట్లను గోదావరి వరదలలో పంట నష్టం ద్వారా నష్టపోయిన వారికి రైతులు ధాన్యం కొనుగోలు కోసం మరియు అన్నదాత సుఖీభవ పథకం యొక్క తొలి విడత ఏడు వేల రూపాయలను వీటి కోసం ఈ ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టనుంది మన ఏపీ ప్రభుత్వం. ఈ విషయంపై క్యాబినెట్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించడం అయితే జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సొంత భూమి కలిగిన వారితో పాటు కౌలు రైతులకు కూడా వారి అర్హతలను బట్టి తొలి విడత డబ్బులను ఏడు వేల రూపాయలు నేరుగా వారి ఖాతాలో ప్రభుత్వం జయ జమ చేయనుంది. కొత్తగా పాసు పుస్తకం పొందిన వారు మరియు కొత్తగా కౌలు రైతుగా ఉండేవారు మీరు తొందరగా అప్లై అయితే చేసుకోండి. అదేవిధంగా తప్పనిసరిగా కొత్తవారు కానీ కౌలు రైతులు కానీ మీ బ్యాంక్ పాస్బుక్కి మరియు ఆధార్ కార్డుని ఎన్పిసిఐ లింకును అయితే చేయించుకోండి. మీ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ కొత్తగా పాస్బుక్ తీసుకున్న వారు కానీ కౌలు రైతులు కానీ ఉంటే తొందరగా నేను చెప్పినవన్నీ చేసుకోండి. మనకు చాలా తక్కువ టైం అయితే ఉంది కాబట్టి వచ్చే నెలలోనే మొదటి వారంలోనే ఈ అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి తొలి విడత డబ్బు ఏడు వేల ఏడు వేల రూపాయలను నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో పడతాయి. అదేవిధంగానే కేంద్రం ద్వారా వచ్చే ఆరు వేల రూపాయలు కూడా రెండు వేల రూపాయల చొప్పున ఒక్కొక్కటి పడతాయి. కాబట్టి సో ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ కూడా షేర్ చేసి వారిని కూడా ఈ వీడియో చూడమని చెప్పండి. ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ముందుగా మీరు తెలుసుకోవాలంటే మన వీడియోనైతే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంత.